హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇదిగోండి, నేను వాకిట్లో న్యూ ఇయర్ ముందు రోజు ముగ్గులు వేసేది మీకు చూయిద్దామని ఈ వీడియో చేస్తున్నాను. ఇదిగోండి, నేనైతే కలర్స్ నిన్నటి వీడియోలో గో నాటుకోడి కూర చిల్లుగారి వీడియో అప్లోడ్ చేశాను కదండి. అందరూ వాచ్ చేయారా చేశారా? ఇంకా చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా వాచ్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. ఇదిగోండి, ఇంకా ఆ రోజు భోజనాలన్నీ అయిపోయిన తర్వాత రాత్రికి అంటే డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజు రాత్రికి నేనైతే ఇలాగా కలర్స్ ముగ్గులు వేయట్లేదు, ఈ కలర్స్ చాక్ పీసులతో వేస్తున్నాను అనమాట. ఇవైతే ఇక్కడ దొరకవండి, తిరుపతి దగ్గర మంగపట్నం దగ్గర అక్కడ దొరుకుతాయి అన్నమాట. అన్ని దొడ్డు దొడ్డు సిద్ధ ముక్కలు, చాక్ పీసులు, అలాగే ఇలాగా కలర్స్వి కూడా బాగొచ్చిందండి. నేను ఎప్పుడు ముగ్గులతోనే వేసేదాన్ని, కలర్స్తోనే వేసేదాన్ని. ఇంక ఇక్కడ రోడ్డు మీదకి ఉందన్నమాట ఈ కొత్తింటి దగ్గర. వేయంగానే ఒక నైట్ వేస్తే పొద్దున్న లేసే వరకే పోయినసారి మొత్తం బండ్లన్నీ కార్లన్నీ తిప్పే వరకు అసలు ముగ్గే ఉండలేదన్నమాట. ఇంకా చాక్పీస్తో అయితే మంచిగా ఉంటుంది రోజంతా అనేసి ఇదిగోండి ముందు రోజు రాత్రి మంచిగా అన్ని కలర్స్ ఇలాగా నేను మా పాప ఇద్దరం కలిసి ముగ్గులు వేస్తున్నాం అన్నమాట. ఇదిగోండి, చాక్పీస్తో వేస్తే మంచిగా ఉంటున్నాయి అనమాట. ఇంకా రోజంతా ఉన్నాయన్నమాట, ఇంత కూడా చెక్కు చెదరలేవు కలర్స్తో. కాకపోతే కొంచెం ముగ్గులు వేసేంత బ్రైట్గా ఉండవు, వేసేటప్పుడు డార్క్ అనిపించాయి కానీ కొంచెం మారిన తర్వాత లైట్గానే అనిపించినాయి, కానీ పర్లేదు బాగానే ఉన్నాయి. లేకపోతే ఆ ముగ్గులతో వేస్తే అన్ని బండ్లు తిరుగుడుకు అసలు ఉండట్లేవు అనమాట. ఇదిగోండి, ఇంకా ఇలాగా చాక్పీసులతో అయితే మంచిగా అన్ని కలర్స్ ముగ్గులు వేసాము. నేను డైలీ కూడా ముగ్గు వాకిట్లో ఈ చాక్ పీసులతోనే రోజు ఒక కలర్ అన్నట్టుగా వేస్తాను అనమాట. ఇంకా అవే కలర్స్తో మొత్తం ఫిల్లింగ్ కూడా ఆ చాక్ పీస్తోనే వేసేసామన్నమాట. ఇదిగోండి ఇదిగోండి ఫైనల్గా ఇంక ఇలాగా వేసామన్నమాట. రోడ్డు మీదకి ఉందండి, లేకపోతే ఇంక ఎట్లాగైనా మనం ఎంతైనా వేసుకునే వాళ్ళం, కానీ ఆ రోడ్డు మీదకి వచ్చే వరకల్లా మనం ఇంకెంత మంచిగా వేసినా అవి ఎక్కువసేపు ఉండట్లేవు కలర్స్ ముగ్గులతోనైతే. ఇంకా అందుకోసమని రంగులు నింపకుండా ఇలాగా కలర్ చాక్ పీసులతోనే ఇలాగా వేసేసాను అన్నమాట. ఇంకా మీకు చూపించలేదనేసి చూయిద్దామని ఈ వీడియోలో ఇలా షేర్ చేస్తున్నాను. ఇదిగోండి, టోటల్గా ఇలాగొచ్చింది ముగ్గు.
ఇదిగోండి మా వారైతే ఎగ్గులు తీసుకొచ్చేసారు. సైజ్ ఏంటి ఇంతలా ఉన్నాయి లావణ్య అనుకుంటున్నారా? ఇవి కోడిగుడ్డ లేకపోతే బాతుగుడ్డ అనుకుంటున్నారా? ఇదిగోండి కోడిగుడ్డే అండి, డబల్ ఎగ్స్ అనమాట ఇవి. అంటే లోపల ఎల్లోది రెండు ఉంటాయి అనమాట, డబల్ ఉంటాయి అనమాట, double eggs. Eggs egg eggs తెచ్చే దగ్గర మా వారి ఫ్రెండ్ ఉంటారనమాట. ఇంకా అక్కడ హోల్సేల్ షాప్ ఉంటుంది మా వారి ఫ్రెండ్ది, అందులో నుంచి తీసుకొస్తారనమాట. ఇవి డబల్ ఎగ్స్ తీసుకొస్తారు. ఇందులో మనకు వైట్ కూడా ఎక్కువగానే ఉంటుంది అనమాట. అట్లాగే ఎల్లోవి రెండు ఉంటాయి అన్నమాట, పెద్ద సైజు ఉంటాయి. మామూలుగా మనం షాప్లో కొంటే చిన్నగా ఉంటాయి కదా, ఇవి ఇందులో ఎల్లో రెండు ఉంటాయి. డబల్ ఎగ్ సైజు కూడా చాలా పెద్దగా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి, సరే మీకు కూడా ఒకసారి చూపించినట్టు ఉంటుందని చూపిస్తున్నాను అనమాట. ఇవైతే మనకు మామూలుగా మనము ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసినా ఆమ్లెట్ చేసినా ఒక గుడ్డు పోస్తే సరిపోతుంది అనమాట, పిల్లలకి మంచిగా ఉంటాయి. వీలైన వాళ్ళు షాప్లో అడగండి, డబల్ ఎగ్స్ అంటే కూడా ఇస్తారు. కాకపోతే హోల్సేల్ షాపుల్లో ఉంటాయి అన్నమాట. ఇదిగోండి ఏ సైజు ఉన్నాయో చూడండి, ఒక్కొక్క ఎగ్ చాలా పెద్దగా ఉంటుంది అనమాట. ఇది నా చేతిలో సరిపోయేంతగా ఉంటుంది. ఇంకా తేగానే ఇంకా ట్రేలో తీసుకురారు మా వారు, అక్కడే ట్రేలో నుంచి కవర్లో పెట్టించుకొని తీసుకొస్తారనమాట. తేగానే ఇలాగా డబ్బాలోకి సర్దేస్తాను నేను. ఇందులో అన్నీ బాగున్నాయా లేదా ఒకసారి చెక్ చేసుకుంటాను, ఎందుకంటే ఒక్కొక్కటి కొంచెం బ్రేక్ అయ్యింది. ఇదిగోండి బ్రేక్ అవుతూ ఉంటాయి కదా, ఇవి మనం తేగానే ఫస్ట్ వాడేసుకోవాలి. ఇలా బ్రేక్ అయినాయి అట్లాగే పెడితే మాత్రం ఫంగస్ వస్తుంది, అది వాడకూడదు. మనం తెచ్చేటప్పుడు కొంచెం ఏమైనా పా కొంచెం బ్రేక్ అయినా ఉంటే ముందుగా వాడేసుకోవాలి. ఇదిగోండి ఇంకా తేగానే నేనైతే అన్ని ఎగ్గులన్నీ ఇట్లాగా ఒకసారి చెక్ చేసుకొని సర్దేసుకొని తర్వాత వీటిని ఉడకబెట్టుకుందాం. ఇదిగోండి ఎగ్గులన్నీ ఇట్లాగా బాక్స్లో పెట్టుకున్న తర్వాత నేనైతే నా దగ్గర ఎగ్ బాయిలర్ ఉందన్నమాట. ఇదిగోండి ఇట్లా ఉండి ఇందులోకి గిన్నె వస్తుంది అనమాట, ప్లేట్ వస్తుంది. ఇందులో సెవెన్ ఎగ్స్ పడతాయి. ఇది ఇందులో పెట్టేసుకొని ఇలా మూత పెట్టుకొని మనం స్విచ్ ఆన్ చేసుకుంటే కోడిలాగా ఉంటుంది అనమాట ఇది. ఇదిగోండి ఫాస్ట్గా ఒక ఫైవ్ ఫైవ్ సిక్స్ మినిట్స్లో గుడ్లు ఉడికిపోతాయి అన్నమాట.
అయితే ఇప్పుడు ఇవి డబల్ ఎగ్స్ కదా, పట్టట్లేవు, సైజు సరిపోవట్లేవు. ఇదిగోండి, ఇంకా అందుకోసమని ఇప్పుడైతే నేను బగోన్లోనే ఉడకబెట్టేస్తున్న గుడ్లను తీసేస్తున్నాను అనమాట. లేకపోతే మాత్రం మమ్మ నార్మల్ ఎగ్స్ అయితే మాత్రము చాలా ఫాస్ట్గా ఇందులో పెట్టేసుకోగానే ఉడుకుతాయి అన్నమాట. ఇది ఇట్లాగా ఇదిగోండి, ఇందులో ఎగ్స్ సెట్ చేసేసి ఇందులో కొన్ని వాటర్ పోసేసి నీళ్ళు పోసి ఇందులో ఇది ఇట్లా పెట్టేసి ఇది పెట్టేసుకున్నామంటే మనకు ఫైవ్ టెన్ మినిట్స్లో స్విచ్ ఆన్ చేస్తే కట్ ఆఫ్ అయిపోతుంది, ఆటో కట్ ఆఫ్ అయిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది. ఇది కూడా నేను అమెజాన్లోనే కొన్నాను. నేను కొన్నప్పుడు ఇది ఒక త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీయో పడింది. చాలా బాగుంది అనమాట. ఇది పైన ట్రాన్స్పరెంట్ది ఉంటుంది. నేను ఇంకా ఎల్లో కలర్ బాగుంది అనేసి ఇదిగోండి కోడిలాగే ఉందనేసి నేను ఇది కొన్నాను అనమాట. జస్ట్ స్విచ్ ఆన్ చేస్తే అయిపోగానే కట్ ఆఫ్ అయిపోతుంది. కానీ ఇంక ఇప్పుడు ఇవి మన ఎగ్స్ పెద్దగా ఉన్నందుకు అది అందులో పట్టట్లేదు. ఇంకా నేనైతే బగోన్లో వేడి నీళ్ళు పెడుతున్నాను ఎగ్స్ ఉడకబెట్టడం కోసం. ఇదిగోండి తీసుకొచ్చారా రెండు ఎగ్స్, ఇలాగ చిన్నగా క్రాక్ వచ్చినవి ఉంటాయి కదా, ఇవి పక్కకు పెట్టేసి మనం వెంటనే వీటిని ఉల్టాగా ఆమ్లెట్ కానీ ఏదైనా చేసేసుకోవాలి. ఇదిగోండి బగోన్లో అయితే నేను నీళ్ళు పెట్టి ఇట్లా మసల పెట్టాను. మసల పెట్టిన తర్వాత ఇందులో కొద్దిగంత దొడ్డుప్పు వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు మనము ఈ గుడ్లను ఇందులో వేసుకోవాలి. ఇదిగోండి కొంచెము నీళ్ళు వేడైన తర్వాత గుడ్లు వేసుకుంటే ఏంటంటే ఎక్కడైనా మనకు కనబడని చిన్న చిన్న క్రాక్స్ ఉన్నా కూడా ఎగ్స్ అది పగిలి బయటికి రావన్నమాట. లేకపోతే ఒక్కోసారి మనం గుడ్లు ఉడకబెడితే బయటికి ఇట్లా మొత్తం వచ్చేస్తూ ఉంటాయి చూడండి, అట్లా రాకుండా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి ఇట్లా సాల్ట్ వేసుకుంటే ఏంటంటే మనకు గుడ్డు పెంకు అనేది తొందరగా వచ్చేస్తుంది, ఈజీగా మనకి వచ్చేస్తుంది అనమాట. అందుకోసమని కొంచెం సాల్ట్ వేసుకుంటే పెంకు ఈజీగా వస్తుంది, ఎగ్గులు కూడా టేస్టీగా ఉంటాయి అన్నమాట. కొంచెం మరీ చప్పగా ఉండకుండా మంచిగా ఉంటాయి. ఇంకా నేనైతే ఒక డజన్ ఎగ్గులు వేస్తున్నాను ఇట్లాగా. ఇదిగోండి చూసారా, ఆల్రెడీ ఒకటి క్రాక్ ఉన్నట్టుంది ఎగ్గుకి, అయినా ఏం పర్లేదు అనమాట. మనం వేడి నీళ్ళల్లో వేసుకుంటే ఎగ్గులు అనేవి పాడవకుండా మంచిగా వస్తాయి. ఇంకా ఎగ్ ఎగ్స్ అన్నీ ఉడికే వరకు మనము పులుసులోకి కావలసిన మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. ఎక్కువగా ఏం అవసరం ఉండవన్నీ. కొన్ని కాజు కాజు అయితే వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది మన guddu pulusu అనేది. కాకపోతే ఏంటంటే ఒకవేళ మీకు అవైలబుల్ లేకపోతే ఈ ప్లేస్లో పల్లీలైనా వేసుకోవచ్చు మీరు. ఇంకా నేనైతే ఒక పిడికెడన్ని కాజు, అలాగే దొడ్డు బొడ్డుగా ఉల్లిగడ్డ, అలాగే టమాటా కూడా, ఎందుకంటే మనం గ్రైండ్ చేసాం కాబట్టి మరీ సన్నగా ఏం కట్ చేయలేదు. ఇవి రెండు వేయించి మనము గ్రైండ్ చేసుకునేది ఉంటుంది కాబట్టి ఇంక ఇవి ఇట్లా పెట్టుకున్నాను. అలాగే కొంచెం మసాలా దినుసులు, ఇదిగోండి, ఇంకా ప్యాన్ అయితే ఆయిల్ పోసి వేడి పెట్టించాను. కొంచెం షాజీరా, ఇందులోనే ఒక రెండు మూడు ఇలాచీలు, అలాగే కొంచెం చెక్క, ఇంతే, ఇంకేం వద్దు. ఇవే వేసేసి తర్వాత ఇప్పుడు మనము ఈ కాజును వేసుకోవాలి. కాజు కొంచెం బ్రౌన్ కలరు ఫ్రై అవ్వాలి. అయిన తర్వాత ఉల్లిగడ్డ వేసుకుందాం. కాజు వేస్తే ఏంటంటే చాలా మంచి టేస్ట్ వస్తుంది guddu pulusu. పులుసు అనేసరికి అందరు ఏమనుకుంటారంటే ఏదో పల్చగా మన చింతపులుసు పోసి ఇట్లా పల్చగా అనుకుంటారు. నేనైతే అట్లా చేయనండి. మామూలుగా మనకి గ్రేవీ గ్రేవీ లాగా మసాలా ఎగ్ లాగే ఉంటుంది. మనం చింతపులుసు యాడ్ చేస్తాం కాబట్టి guddu pulusu లాగా ఉంటుంది అనమాట. ఇదిగోండి, ఇవి కొద్దిగా ఫ్రై అవ్వంగానే ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం. మరి ఎక్కువ నల్లగా కానివ్వద్దు, జస్ట్ మనకు ఆయిల్లో ఫ్రై అవ్వాలంతే. మళ్ళీ ఉల్లిగడ్డతో పాటే మళ్ళీ అవి కూడా ఫ్రై అవుతాయి కాబట్టి ఇదిగోండి ఉల్లిగడ్డ ముక్కలు వేసేసుకుందాం. ఇదిగోండి, ఇవి ఆయిల్లో మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇది కొద్దిగా నూనెలో ఫ్రై అవ్వంగానే వెంటనే ఇప్పుడు కట్ చేసి ఉంచుకున్నాం కదా ఈ టమాటా ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. నేను డజన్ ఎగ్గులకి ఎన్ని వేస్తున్నానంటే ఒక నాలుగు టమాటాలు వేస్తున్నాను. అలాగే పెద్ద సైజు రెండు ఉల్లిగడ్డలు కట్ చేసిన అనమాట. రెండు ఉల్లిగడ్డలు, నాలుగు టమాటాలు. ఇంకా ఇవి కొద్దిగా ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. అట్లాగే ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, అలాగే సాల్ట్, కారం అనేది మనం ఇంకా ఎంత తింటామో అంత కర్రీకి మొత్తం ఇందులోనే వేసేసుకోవాలి. అలాగే కారం కారం పచ్చిమిర్చి ఒక నాలుగు పచ్చిమిర్చీలు పోసుకు వేస్తాము. ఇంకా కారం కూడా రెడ్ కారం మనము తినే టేస్ట్ని బట్టి ఇందులో యాడ్ చేసుకోవాలి. అలాగే వీటితో పాటే ధనియాల పొడి విత్ గరం మసాలా అది కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై అవ్వనివ్వాలి ఆయిల్లో. ఇంకా ఇది నూనెలో ఫ్రై అవుతుంది కదా, ఇందులోనే కొంచెం చింతపండు కూడా కడిగి ఇందులోనే వేసేసుకోవాలి. ఇంకా ఎందుకంటే ఇందులోనే మంచిగా వేడికి చింతపండు కూడా మంచిగా ఉమ్మగిల్లుతుంది. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇది ఒక రెండు నిమిషాల్లో దీన్ని చల్లారనిద్దాం.
ఒక రెండు నిమిషాలు చల్లారిన తర్వాత దీన్ని గ్రైండ్ చేసుకుందాం. ఇదిగోండి, ఇంకా చల్లారింది అంతా కూడా ఇది ఇందులో మిక్సీ జార్లో వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే చల్లారిన తర్వాతే వేయాలి ఎల్లిపాయ ముక్కలు, అట్లాగే కొన్ని అల్లం ముక్కలు. ఫ్రెష్ అల్లం ఎల్లిగడ్డ ఉంటే కూడా వేసుకోవచ్చు, లేకపోతే ఇట్లాగా ఫ్రెష్గా అప్పటికప్పుడు కట్ చేసి వేసుకున్నా పర్లేదు. ఇట్లా వేసుకొని ఇప్పుడు దీన్ని మరీ ఫైన్ పేస్ట్లా కాకుండా కొంచెం బరక బరకగా గ్రైండ్ చేసుకుందాం. ఫైన్గా పేస్ట్లాగా కాకుండా కొంచెం రవ్వ రవ్వలాగా చేసుకున్నాను. ఇప్పుడు ఇంకా అదే ప్యాన్ను స్టవ్ పైన పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఇందులో కొద్దిగా జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఇంకా ఆల్రెడీ మనం అందులో అన్ని గరం మసాలాలు స్పైసెస్ అన్నీ వేసాం కాబట్టి ఇందులో కొంచెం జీలకర్ర ఆవాలు, కొద్దిగా బిర్యానీ ఆకు, అట్లనే ఒక నాలుగు పచ్చిమిర్చి, అట్లనే కరివేపాకు. ఇవి కొద్దిగా ఆయిల్లో ఇట్లా ఫ్రై అవ్వగానే మనమే ఇది వేసేసుకోవడమే. ఇంక ఇందులో ఒకసారి ఆయిల్లో మంచిగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఏంటంటే ఆల్రెడీ మనము నూనెలోనే ఫ్రై చేసాము ఉల్లిపాయ టమాటా కాబట్టి మరీ అంత పచ్చివాసన అయితే ఏమీ ఉండదు. మనం ఇది కొద్దిగా బ్రౌన్ కలర్ అయ్యే వరకు, కలర్ మారే వరకు ఫ్రై చేసుకొని అప్పుడు దీనికి సరిపడా తగినన్ని వాటర్ యాడ్ చేసుకోవడమే. ఆల్రెడీ చింతరెక్కలు కూడా మనము అందులోనే వేసాం కాబట్టి ఇంకా ఇప్పుడు చింతపులుసు కూడా ఇందులో యాడ్ అయింది కాబట్టి పులుపు అనేది ఇంకా వాటర్ పోసుకోవాలి. ఒకవేళ మీరు అక్కడ చింతరెక్కలు వేసుకోకపోతే ఇప్పుడు ఇక్కడ వాటర్ పోసే బదులు కొంచెం చింతపులుసు పోసుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా మనకు కావాల్సిన కన్సిస్టెన్సీని బట్టి మనకు ఎంత చిక్కగా ఉండాలో దాన్ని బట్టి మనము వాటర్ యాడ్ చేసుకోవడమే. ఇదిగోండి, కొంచెం కలర్ చేంజ్ అయింది కదా, ఇప్పుడు మనము వాటర్ పోసుకుందాం. ఒకసారి వాటర్ పోసుకొని ఇట్లాగా ఇంకొక ఐదు నిమిషాలు ఉడకనిద్దాం. అప్పటి వరకు ఈ ఎగ్గులను మనం పొట్టు తీసుకుందాం. ఇదిగోండి, నేనైతే ఎగ్గులను పొట్టు అయితే తీసుకున్నాను. అలాగే ఇదిగోండి ఇలాగా కట్లు కూడా పెట్టాను ఒక రెండు మూడు ప్లేసుల్లో. మనం ఇట్లాగా కట్లు పెట్టుకుంటే ఏంటంటే మన పులుసు అనేది లోపలికి ఇంకి guddu pulusu అనేది ప సప్పగా లేకుండా మంచిగా ఉంటుంది అనమాట. అన్నిటికీ కట్లు పెట్టుకున్నాను. ఇంకా ఈ పులుసు అయితే ఒక పొంగు వచ్చేసింది. ఇదిగోండి, ఒక పొంగు వచ్చేసింది కదా. ఇప్పుడు మనము ఈ ఉడకబెట్టుకున్న గుడ్లను ఇందులో వేసేసుకోవాలి.
వేసుకొని ఒకసారి ఇట్లాగా కలుపుకోవాలి. ఇంక ఇప్పుడు ఇందులో ఫైనల్గా కొంచెము జీలకర్ర మెంతుల పొడి. మనకు ఏ పులుసులోనైనా సరే కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి యాడ్ చేస్తే ఏంటంటే పులుసు కమ్మగా అవుతుంది అనమాట టేస్ట్. ఒకసారి ఇది వేసుకొని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉండే guddu pulusu రెడీ అయిపోయినట్టు. ఇదిగోండి, మరీ పల్చగా లేదు, మనకు గ్రేవీ అనేది చిక్కగా ఉంది. ఇంకా చిక్కగా అవుతుంది చల్లారే వరకల్లా, మంచిగా ఉంటుంది. అన్నంలోకే కాదండి, జొన్న రొట్టెల్లోకి, చపాతీలోకి, పరోటాలోకి, ఎందులోకైనా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా అయిపోతుంది మనకి guddu pulusu. ఇంకా ఫైనల్గా ఇందులో కొద్దిగా కసూరి మేతి ఇలాగా నలిపేసుకొని వేసుకోవాలి. ఇంతే, ఇంకా రెడీ అయిపోయింది guddu pulusu. ఎంతో కమ్మగా ఉండే guddu pulusu రెడీ అయిపోయింది. చాలా ఈజీగా ఫటాఫట్ ఫాస్ట్గా అయిపోతుంది. చూసారు కదండి గుమగుమలాడే guddu pulusu. అందరూ ఇలాగ ఒకసారి ట్రై చేయండి. ఓకే అండి, ఇవాళకైతే ఇదే అండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ LavanyaSambar. బాయ్ అండి.